నెంబర్ 9. 2009 సార్వత్రిక ఎన్నికలు వచ్చేసరికి హింసాత్మక ఘటనలు తగ్గిపోయాయి. బూత్ క్యాప్చరింగ్ కి వీలు లేకుండా ఈవీఎం మిషన్లు వచ్చేశాయి. దీంతో డబ్బులతో ఓట్లను కొనుగోలు చేసే సంస్కృతికి తెరపైకి వచ్చేసింది. అప్పటి మహారాష్ట్ర ఎన్నికల్లో బాలీవుడ్ నటుడు, congress ఎంపీ గోవిందా భారీగా డబ్బు కట్టలతో దొరికాడు. ఇతనిపై ఎన్నికల కమిషన్ విచారణ కూడా జరిపింది. ఇది కేవలం రిగ్గింగ్ మాత్రమే కాదు, ఏకంగా ఎన్నికల కమిషన్ చీఫ్ల నియామకంలోనూ congress అక్రమాలకు పాల్పడిందనే ఆరోపణలున్నాయి. 2009లో నాటి ఎన్నికల కమిషన్ చీఫ్ నవీన్ చావ్లాకు గాంధీ కుటుంబానికి దగ్గర సంబంధాలున్నాయని, సోనియా ఆదేశాల మేరకు అతని నియామకం జరిగిందన్న ఆరోపణలున్నాయి. 1977లో జస్టిస్ జేసీ షా ఎన్నికల కమిషనర్ గా ఎన్నికయ్యారు. ఇతను ఎమర్జెన్సీ సమయంలో తన అధికారాలను దుర్వినియోగం చేశారన్న ఆరోపణలను ఎదుర్కొన్నారు. ఇక ఈసీ 10వ చీఫ్ గా వ్యవహరించిన టిఎన్ శేషన్ కి congress పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది. అప్పటి వరకు రాజీవ్ గాంధీ కేబినెట్ లో మంత్రిగా ఉన్న వ్యక్తిని ఈసీ చీఫ్ గా నియమించారు. ఆయన పదవీ కాలం పూర్తయిన తర్వాత కూడా ఆయన congress పార్టీ నుంచి గుజరాత్ లోని గాంధీనగర్ నియోజకవర్గంలో congress టికెట్ పైనే పోటీ చేశారు. ఇలా ఒక్కటేమిటి, congress అనే పుట్టను తవ్విన కొద్దీ అక్రమాలు బయటపడుతూనే ఉంటాయి. హస్తం పార్టీ రిగ్గింగ్ చరిత్ర గురించి దేశ ప్రజలందరికీ తెలుసు. ఇంతటి దారుణమైన చరిత్రకు ఆధారాలు సైతం బహిరంగంగా ఉంటే రాహుల్ గాంధీ మాత్రం తన పార్టీ తప్పులను మాట్లాడకుండా బీజేపీపై నిరాధార ఆరోపణలు గుప్పిస్తున్నారు. అందుకే ఆయనపై దేశ ప్రజలకు ఇప్పటికీ నమ్మకం కలగడం లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి congress చరిత్రపై? చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వైరల్ గా మారాలన్నా, వ్యూవర్షిప్ రావాలన్నా, మేము బ్రేక్ ఈవెన్ కి వెళ్ళాలి అనుకున్నా మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా are voice కి చేయూతనందించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఆ ఛానల్ని ఆపాలని కానీ, లేకపోతే ముందుకు వెళ్లకుండా ఆ పైసలకు కక్కుర్తిపడి కొంతమంది ఇచ్చే వీడియోలను చేయాలని కానీ మేము అనుకోవట్లేదు. నిర్భయంగా నిజాలను చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే అడుగులు ముందుకేస్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న ఆర్థిక సహాయం కూడా మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.